జమ్మికుంటలో ఘనంగా ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు. ఇల్లంతకుంట, వీణవంక మండల కేంద్రాలలో ఘనంగా ఉత్తర ద్వార దర్శనం. జమ్మికుంట పట్టణంలోని విద్యోదయ విద్యా సంస్థల ఆధ్వర్యంలో స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్. హుజురాబాద్ మండలం జూపాక గ్రామంలో క్రేజీవిల్ ట్రాక్టర్ మరమ్మతు చేస్తుండగా అకస్మాత్తుగా స్టార్ట్ కావడంతో ఇద్దరికి తీవ్ర గాయాలు. పార్టీలకు అతీతంగా ఇల్లంతకుంట మండల సర్పంచుల ఫోరం అధ్యక్షునిగా ధారా సురేష్. యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో బోగస్ ఓట్లను తొలగించాలని అధికారులకు వినతి పత్రం అందజేసిన నాయకులు. జమ్మికుంట మండలంలోని వావిలాల గ్రామంలో ఉపాధి హామీ సామాజిక తనిఖీ.